హలో అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను. మీరు కనుక ఈ ఛానల్ నచ్చితే మేము ఇలాంటి వీడియోస్ చాలా చేస్తూ ఉంటాము. సాంప్రదాయాల గురించి, వంటలు tips, health tips, next health, ఒకవేళ చిన్నపిల్లలకి ఫీవర్ వస్తే ఎలాంటి ఫీవర్ని ఎలా తగ్గించాలి, అలా చిన్న చిన్న టిప్స్ అన్నీ మేము మా అమ్మమ్మతో కలిసి చెప్పాలనుకుంటున్నాము. సో మీరు ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలా మా అమ్మమ్మ నన్ను మార్నింగే 4:30కి లేపేశారండి. లేపేసి ఫస్ట్ నువ్వు వెళ్ళి తలస్నానం చేసి వచ్చేయని చెప్పారు. ఎందుకో మరి తెలీదు, ఇవాళ ఏదో పూజ ఉందని నాకు అనిపిస్తుంది. సో అదే పూజ లాంటిది ఏదైనా ఉంటే మీరు కూడా చూస్తారు కదా, అదేంటో మా అమ్మమ్మని అడిగి తెలుసుకుందాం. ఇవాళ బూర్లు ప్రిపేర్ చేస్తా అని చెప్పింది. సో దానికోసం ఇక్కడ శనగపప్పు అన్నది నానబెట్టుకుంది ఒక గంట క్రితం. తర్వాత ఏం చేస్తుందో మరి చూద్దాం. హాయ్ అమ్మమ్మ, నా స్నానం అయిపోయింది.
ఆ! అమ్మా. సరే అమ్మా.
అమ్మమ్మ ఇవాళ ఏంటి ప్రిపరేషన్, ఏం చేస్తున్నావు? అక్కడ శనగపప్పు నానబెట్టావు ఎందుకు?
పూర్ణం బూరెలు చేద్దాం అనుకుంటున్నానమ్మా. పుష్యమాసం మొదటి వారం గురువారం.
ఓ పుష్యమాసం మొదటి వారం, ఓకే.
ఈవేళ పూర్ణం బూరెలు నైవేద్యంగా పెడతారమ్మా మహాలక్ష్మికి.
ఓకే, నువ్వు ఆ ప్రిపరేషన్లో ఉండు, నేను ఏవి చేయొచ్చు ఏవి చేయకూడదు నువ్వు నాకు నిన్న చెప్పినవన్నీ చెప్తాను.
అలాగే. అలాగే.
కథ కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం.
అలాగే.
నిన్న నాకు రాత్రి మా అమ్మమ్మ మొత్తం చెప్పిందండి, ఏది చెయ్యొచ్చు ఏది చేయకూడదు అని. సో అవి కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. మీలో కూడా చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఇంకోసారి. ఏంటంటే మార్నింగే లేవాలండి. సూర్యోదయం కన్నా ముందు మార్నింగే లేచి తలస్నానం చేయాలి. కానీ జడ అనేది వేసుకోకూడదు, పూజ అయ్యాక జడ వేసుకోవాలి. అలా అని ఉట్టి జుట్టుతో కూడా ఉండకూడదు, ముడి పెట్టుకోవడము అలా చేసుకోవాలి. ఇంకా తర్వాత నెయిల్స్, గోల్డ్ అన్నవి అస్సలు కట్ చేసుకోకూడదు ఇవాళ. ఇంకా నూనె రాసుకోకూడదు, జుట్టుకి నూనె అన్నది రాసుకోకూడదు. రాత్రి మిగిలిపోయిన అన్నం ఉదయం తినకూడదు, అంటే పూజ చేసేవాళ్ళు అలా తినకూడదు. ఇంకా ఈ పూజని ఆడపిల్లలు చేయకూడదండి, ఆ ఇంటి ఆడపిల్ల చేయకూడదు. ఎందుకంటే ఆ ఇంటి ఆడపిల్ల చేస్తే ఆ అమ్మాయితో లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అనే ఇది ఉంటుంది. సో కథ కూడా ఉంది దానికి, అదేంటో నేను మీకు తర్వాత చెప్తాను.
డబ్బులు ఎవరికి ఇవ్వకూడదండి. ఓన్లీ మార్గశిర లక్షవారాలు, ఈ పుష్యమాసంలో వచ్చిన లక్షవారం ఈ రోజులో డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు. prasadam కూడా ఎవరికి ఇవ్వరండి. ఈ 4 వారాలు చేసిన ప్రసాదము, ఈ రోజు చేసిన ప్రసాదము ఎవరికి ఇవ్వకూడదండి. ఇంకా నెక్స్ట్ గడ్డాలు, హెయిర్ కట్లు అలాంటివి అస్సలు చేసుకోకూడదు. ఇల్లు తడిగుడ్డ పెట్టడం, దులపడాలు అలాంటివి కూడా అస్సలు చేసుకోకూడదు. మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, పూజకి ప్రిపరేషన్ అప్పుడు ఇల్లు తుడవకుండా ఎలా పూజ చేసుకుంటాం అని. ఇవన్నీ ముందు రోజు చేసుకోవాలండి. ఇల్లు తుడుచుకోవడం, తడిబట్ట పెట్టుకోవడం ఇలాంటివన్నీ ముందు రోజే మనం ప్రిపేర్ చేసుకుని ఉండాలి. ఇంకా నెక్స్ట్ 4 వారాలు 4 రకాలు చేస్తారు. ఈ రోజు అయితే boorulu చేస్తారు. ఫస్ట్ వారం కట్టు పొంగల్ చేస్తారు. సెకండ్ వారం అట్లు, పరవాన్నము మూడో వారము, నాలుగో వారం పులిహార అలా చేస్తారండి. ఈ పుష్యమాసం ఫస్ట్ వీక్ వచ్చే లక్షవారం ఖచ్చితంగా పూర్ణం కుడుములు అన్నవి ఖచ్చితంగా అదే చేయాలండి.
పూర్ణ ఫలితం ఉంటుంది.
అదే అమ్మవారికి naivedhyam పెట్టాలి. అమ్మమ్మ boorulu ప్రిపరేషన్ అన్నావు కదా, మరి ఏం చేస్తున్నావు? ఏంటి నేను ఇది నానబెట్టేసామని అందరికీ చెప్పేశాను.
శనగపప్పు నానపెట్టానమ్మా గ్లాసు.
ఎంత? ఏ దీంతోనే చేసేస్తారు boorulu అనుకున్నా.
లేదు లేదు లేదు, ఇంకా ఉంది. బియ్యం 2 గ్లాసులు బియ్యం, 1 గ్లాసు మినపప్పు కలిపి అది కూడా నానపెట్టాను. ఈ రెండు ఇప్పుడు ఇది మిక్సీ చేస్తాను, అది కూడా మిక్సీ చేసి పెడతాను అన్నమాట.
మరి షుగరా బెల్లమా?
sugar కూడా వేసుకుంటారు, బెల్లం కూడా వేసుకుంటారు ఇష్టమైన వాళ్ళు. మనం ఇప్పుడు షుగరే వేద్దాం.
మనం sugar వేసుకుందాం. అమ్మమ్మ తొందరగా చేసేవా, నాకు చాలా లేట్ అవుతున్నట్టుంది, ఇంకా నేను చదువుకోవాలి.
తొందరగా అయిపోతుంది అమ్మగా. మిక్సీ చేసి తీసుకొచ్చాను.
తర్వాత
తర్వాత బియ్యం మినపప్పు కూడా మిక్సీ చేసి తీసుకొస్తాను తొందర.
అదెంత క్వాంటిటీ?
అది ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసులు బియ్యం నానపెట్టాను. ఇది స్టీమ్ చేసి లోపున అది మిక్సీ చేసి తీసుకొచ్చేస్తాను.
స్టీమ్ చేస్తే తొందరగా అయిపోతుందా?
వేగం చాలా వేగంగా అయిపోతుంది.
అయితే తొందరగా స్టీమ్ చేసే.
ఇడ్లీ రేస్ స్టాండ్లో పెట్టేసి చేసి ఇడ్లీలా చేసేయడమే.
ఓకే. అమ్మమ్మ ఇడ్లీలో పెడుతున్నావు కదా, దీన్ని చట్నీ వేసుకుని తిందామా?
లేదు లేమ్మా, ఉప్పు అది లేదు కదా ఇందులోను. ఉప్పు కారం వేసుకుంటే వేరేలా ఉంటుంది,
ఇప్పుడు చట్నీ వేసుకుని తినడానికి రాదా?
బాగోదు. ఉప్పు లేదు కదా, ఏం బాగుంటుంది
ఇది ఇంతేనా?
ఇది.
దీని
ఎంత దీన్ని ఇడ్లీలాగా స్టవ్ మీద పెట్టేయడమేమ్మా.
ఎంతసేపు?
10 నిమిషాలు.
అంతేనా?
ఇంకా వేగంగా కూడా అవుతుంది. నేను 10 నిమిషాలు ఇంకా తొందరగా కూడా చేయొచ్చు.
ఓకే. చూసారా అమ్మమ్మ పిండి ఎలా రుబ్బిందో? ఫైన్ పేస్ట్ చేసింది. దాన్ని ఇలా ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకుంది. తర్వాత మనం నార్మల్ ఇడ్లీలు ఎలా చేసుకుంటామో అలా దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టి స్టీమ్ చేసేసుకోవడమే, అంతే. అమ్మ నాకు నువ్వు ఇలా పెడుతుంటే నేను ఒకసారి స్టీమ్డ్ మసాలా వడని డయాబెటిక్ ఛాలెంజ్లో చేసా, అది గుర్తొస్తుంది. మళ్ళీ చేసుకుందాం, మళ్ళీ నానబెట్టే.
అలాగే
అవి స్టీమ్ అయ్యేలోపు మనం కథ చెప్పుకుందామండి. ఫస్ట్ ఒక సవతి తల్లి, అమ్మాయి, సవతి తల్లి కొడుకు, ఇంకా ఆవిడ భర్త, మొత్తం నలుగురు ఉంటారండి. ఆ సవతి తల్లి ఆ కూతుర్ని అస్సలు సరిగ్గా చూసుకునేది కాదు. రోజు ఒక చిన్న బెల్లం ముక్కిచ్చి ఒక వస్తువులన్నీ ఎండబెట్టి వాటికి కాపలాగా ఉండమనేది. రోజు అలాగే చేసేది. అయితే ఆ అమ్మాయి అక్కడ కూర్చుని బోర్ కొట్టకుండా ఆ అమ్మాయి ఒక మంచి బొమ్మ తయారు చేసుకుంది. దానికి ఓ మట్టి బొమ్మ తయారు చేసుకుంది. దానికి పసుపు కుంకుమ వేసి, ఆ అమ్మాయికి పూజలు అవన్నీ తెలీదు. పసుపు కుంకుమ వేసి ఈ బెల్లం naivedyamగా పెట్టేది. రోజు అలాగే చేసేది. అలా చేసే కొంచెం ఏజ్ వచ్చింది ఆ అమ్మాయికి. అప్పుడు రాజకుమారుడు వచ్చి ఆ అమ్మాయిని చూసి ఇష్టపడతారు. ఇష్టపడి ఆ అమ్మాయిని పల్లకిలో పెళ్లి చేసుకుని తీసుకువెళ్ళిపోతాడు. ఈ తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి చాలా ఆనందంగా అతనితో ఇంకా రాజభోగాలతో తను అవన్నీ ఉండి తను హ్యాపీగా ఉంది. కానీ తల్లిదండ్రులు, తమ్ముడు మొత్తం బీదరికంలోకి వెళ్ళిపోయి డబ్బు లేక, తిండి అన్నది అస్సలు లేదు. తిండి కూడా వాళ్ళకి సరిపడా లేక, డబ్బు లేక చాలా పేదరికంలో ఉన్నారు ఆ ఫ్యామిలీ మొత్తం. ఎందుకంటే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయితో లక్ష్మీదేవి వచ్చేసింది. అందుకు ఆవిడ అలా పేదరికంలో ఉంది. అలా కొన్నాళ్ళు గడిచాక ఆ సవతి తల్లి తన కొడుకుని పంపిస్తుంది. అక్క దగ్గరికి వెళ్ళు, అక్క ఏమైనా ఇస్తుందేమో మనకి అని ఆ కొడుకుని పంపిస్తుంది. కొడుకు వెళ్ళి వాళ్ళ పరిస్థితి అంతా చెప్తాడు వాళ్ళ అక్కకి. అయ్యో మీరు ఈ స్థితిలో ఉన్నారా అని చెప్పి చాలా బాధపడి ఒక కర్ర తీసుకుని ఆ కర్ర మధ్యలో మొత్తం కన్నం పెట్టించి అందులో వజ్రాలు, వైడూర్యాలు, బంగారం అన్నీ స్టఫ్ చేసేస్తుంది. దాన్ని మళ్ళీ క్లోజ్ చేసేసి కర్రిచ్చి ఈ కర్రని నువ్వు అమ్మకి ఇవ్వు అని చెప్పి చెప్తుంది. సరే అక్క అని చెప్పి ఆ తమ్ముడు వెనక్కి వచ్చేస్తూ ఉంటాడు. అక్కడ దారి మధ్యలో తనకు చిన్న పని వచ్చి చెరువు గట్ట దగ్గరికి వెళ్తాడు. ఈ అక్క ఇచ్చింది కర్రే కదా, కర్ర ఏం పోతుంది అన్న ఉద్దేశంతో ఆ కర్రను అక్కడ పెట్టేసి వెళ్తాడు. ఎవరో వచ్చి మధ్యలో ఈ కర్రను తీసుకువెళ్ళిపోతాడు. ఈ తమ్ముడు ఇంటికి వెళ్ళాక ఆ సవతి తల్లి ఏమి ఇచ్చింది అక్క అంటే అక్క ఏమి ఇవ్వలేదు అని చెప్తాడు తమ్ముడు. అలాగా మళ్ళీ ఇంకో వారం, మళ్ళీ ఇంకో వారం తర్వాత తమ్ముడిని పంపిస్తుంది, అక్క దగ్గర నుంచి ఏమైనా తీసుకురా అని. అప్పుడు ఇంకోసారి గుమ్మడికాయలో మొత్తం హోల్ చేసేసి అందులో వజ్రాలు, వైడూర్యాలు, బంగారం సేమ్ అలాగే పెట్టేసి మూత పెట్టి ఇస్తుంది తమ్ముడికి. ఇది ఇచ్చి వెళ్ళి నువ్వు దీన్ని అమ్మకివ్వు అంటుంది. మళ్ళీ అక్క ఇచ్చింది గుమ్మడికాయే కదా అని చెప్పి అక్కడ పెట్టేసి
ఎవరికో ఇచ్చేసాడు.
రోడ్డు మీద ఎవరికో ఒక బ్రాహ్మణుడికి ఇలా దానం ఇచ్చేస్తాడు. గుమ్మడికాయే కదా! మనమేం చేసుకుంటాం దీన్ని అని. అప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాక అక్కేమి ఇచ్చింది నాన్న అంటే, ఏమి ఇవ్వలేదు అక్క అంటాడు. అదే మళ్ళీ ఇంకోసారి చెప్పులు మళ్ళీ అక్క దగ్గరికి పంపిస్తుంది. అక్క అవునా మీరు ఇలా ఉన్నారా అని చెప్పి మళ్ళీ చెప్పులు తీసుకుని ఆ చెప్పుల్లో హోల్ చేసేసి మొత్తం సేమ్ అలాగే బంగారం, వైడూర్యాలు అన్నీ అందులో పెట్టేసి క్లోజ్ చేసేసి ఈ చెప్పులు తీసుకెళ్ళి అమ్మకివ్వు అని చెప్తుంది తను. అయితే ఈ చెప్పులే కదా అక్క ఇచ్చింది అని చెప్పి అక్కడ పెట్టి అతను నిద్రపోతూ ఉంటాడు.
కుక్క పట్టుకెళ్ళిపోయింది.
ఈ లోపు నా చెప్పుల్ని కుక్క తీసుకెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంటికెళ్ళాక అక్కేమి ఇచ్చింది నాన్న అంటే, అక్క ఏమి ఇవ్వలేదు అంటాడు. అప్పుడు మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అక్క దగ్గరికి పంపించి ఏమైనా ఇస్తుందేమో అడుగు అని తమ్ముడిని పంపిస్తాడు. ఈసారి అమ్మనే తీసుకురా, అది ఇలా పని జరగదు అని చెప్పి వాళ్ళ అమ్మగారిని తీసుకొచ్చుకుంటుంది. తీసుకొచ్చుకున్నాక వాళ్ళ అమ్మగారికి మనము ఈ లక్షవారం పూజ చేసుకుందాము అని చెప్తుంది. అయితే ఈ లోపున ఆవిడ పిల్లలకి నూనె రాస్తూ తను జుట్టుకు నూనె రాసేసుకుంటుంది. అమ్మ రా పూజ చేసుకుందాం అంతా రెడీ చేశాను అంటుంది అమ్మాయి. అయితే లేదమ్మా నేను నూనె రాసుకున్నాను, ఈ వారానికి నువ్వు చేసేసుకో అంటుంది. రెండో వారము పిల్లలకి అన్నం పెడుతూ తను కూడా ఒక ముద్ద తినేస్తుంది తల్లి. అమ్మ రా పూజ చేసుకుందాం అంటే, లేదమ్మా నేను చద్దన్నం తినేసాను అంటుంది. ఇంకా మూడో వారము తన్ని ఇలా కాదని చెప్పి ఒక గొయ్యి తీసి ఆ గోతులో వాళ్ళ అమ్మని ఉంచేసి దాని మీద కప్పేస్తుంది. పిల్లలు అరటిపండు పెట్టేస్తారక్కడ. ఆ అమ్మాయి ఆకలేసి అరటిపండు తినేస్తుంది. అప్పుడు మళ్ళీ తర్వాత కూతురొచ్చి గొయ్యి తీసి అమ్మ రా పూజ చేసుకుందాం అంటే, లేదమ్మా పిల్లలు అరటిపండు పడేశారు, నేను అరటిపండు తినేసాను అంటుంది. అలాగా 4 వారాలు గడిచిపోతాయి. ఇంకా ఐదో వారం తను ఇలా కుదరట్లేదు, అమ్మ అసలు మాట వినట్లేదు అని చెప్పి ఐదో వారం తన కొంగుకి ముడి వేసేసుకుంటుంది. వాళ్ళ అమ్మ కొంగు, తన కొంగు 2 కలిపి ముడి వేసేసుకుంటుంది. ముడి వేసుకొని తను ఎటెళ్తే అటు అమ్మని కూడా తిప్పుతుంది. తర్వాత ఈ 4 వారాలు అయిపోయింది. ఇంకేం చేయాలో అర్థం కాక పుష్యమాసం మొదటి వారం ఖచ్చితంగా పూజ చేయాలని చెప్పి వాళ్ళు చేస్తారనమాట. అప్పుడు సాయంత్రం ఉదయం అయిపోతుంది. అన్ని పనులు అయిపోతాయి. తను వాళ్ళ అమ్మతో కలిసి పూజ చేసింది. పూర్ణం కుడుములు వాళ్ళు నైవేద్యంగా పెడతారు. అయితే అమ్మవారు ఈ తల్లి ఒక ప్రసాదాన్ని అస్సలు స్వీకరించదు. ఓన్లీ కూతురు ప్రసాదమే స్వీకరిస్తుంది. ఎందుకు? ఈ తల్లి చిన్నప్పుడు కూతుర్ని చాలా బాధలు పెట్టింది. తన్ని సరిగ్గా చూసుకోలేదు. అందుకు ఆ తల్లి యొక్క ప్రసాదాన్ని స్వీకరించలేదు. అప్పుడు కూతురు అమ్మవారిని వేడుకుని, అమ్మ దయచేసి మా అమ్మని క్షమించు, prasadam స్వీకరించు అని చెప్తుంది. అప్పుడు prasadam స్వీకరించిన తర్వాత మొత్తం వాళ్ళు ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉన్నారు. తినడానికి తిండొచ్చింది, మంచి ఇల్లు, ధనం అన్నీ తిరిగొచ్చేసాయి. సో, దీన్ని బట్టి ఆడపిల్లల్ని అస్సలు బాధ పెట్టకూడదండి. కన్నీళ్ళు రానివ్వకూడదు ఆడపిల్లలకి. వస్తే ఆ ఇంటికే చాలా అయిష్టం వంటిది. సో, ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పూజ ఆడపిల్లలు ఎందుకు చేయకూడదో అర్థమైంది కదండీ! ఎందుకంటే ఆడపిల్ల పూజ చేస్తే లక్ష్మీదేవి అత్తారింటికెళ్తున్నప్పుడు తనతో పాటు వెళ్ళిపోతుంది అన్న ఉద్దేశంతో ఆడవాళ్ళు అంటే ఆ ఇంటి ఆడపిల్లలు ఈ పూజను చేయరు. అమ్మ నా కథ అయితే అయిపోయింది. నీ స్టీమ్ అయిపోయిందా ఈ ఇడ్లీలు?
అయిపోయిందమ్మా. ఇదిగో
చూసావా ఎంత కరెక్ట్‌గా కథ టైంకి కంప్లీట్ అయిపోయింది. నేను చూడు ఎంత బాగా చెప్పానో.
బాగా చెప్పావు.
అమ్మమ్మ ఈ కుడుముల్ని ఇందులో ముంచేసి వేసేయడమేనా?
లేదమ్మా, పంచదార వేయాలి.
దీనిలో పంచదార ఎలా వేస్తాం ఇప్పుడు?
చూడు, అలా చూడు.
సీక్రెటా?
ఇది చల్లారించి పొడి పొడిగా చేయాలమ్మా.
ఓకే.
ఉడికిపోయింది కదమ్మా.
చేసేయాలి అంతేనా?
అంతే అమ్మా. ఇందులో కొబ్బరి, యాలకులు కూడా వేసుకోవచ్చమ్మా.
ఇంకా sugar ఏమా?
వేడిగా ఉంది కదా, వేడిగా వేస్తే పలచగా అయిపోతుంది. చల్లారాక వేయాలి.
హుహు. అమ్మ దీనికి బెల్లంలాగా ఉడకపెట్టడం, పాకం రావడం అలా ఏం అక్కర్లేదా?
ఏం వద్దమ్మా, నువ్వు తొందరగా చేయమన్నావు కదా, చదువుకోవాలన్నావు కదా, అందుకు సింపుల్గా చేసుకుంటున్నాం, తొందరగా అయిపోయేటట్టు.
హ్మ్. అయితే వంట రాని వాళ్ళు కూడా easy గా చేసేయొచ్చు.
easy గా చేసుకోవచ్చు, కానీ పాడైపోవు, వెంటనే పాడైపోవు కూడా.
నిల్వుంటాయా?
2 రోజులు హ్యాపీగా తినచ్చు.
అబ్బో! ఇది దాచుకుని ఎప్పుడైనా చేసుకోవచ్చా?
మళ్ళీ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో ఉంచి మళ్ళీ రేపు కావాలంటే చేసుకోవచ్చు, తినాలంటే చేసుకోవచ్చు.
వేడి వేడిగా తినాలనుకుంటే. ఓకే. ఓకే.
కానీ ఇది పైన మాత్రం ఉంచేయకూడదు, పులిసిపోతుంది కదా పైన.
దోస పిండి.
ఇందులో ఇలాచి వేసుకో, కొబ్బరి వేసుకో, ఏదైనా వేసుకోవచ్చు.
మన
వేడిగా మాత్రం పంచదార వేయకూడదు,
ఇలాచి వేసుకుందాం.
పలచగా అయిపోతుంది వేడిగా వేస్తే. ఒకవేళ పలచగా అయిపోయింది అనుకో, ఇది జారుగా ఒక పేపర్ మీ కానీ తర్వాత క్లాత్ మీ కానీ వేసేస్తే మళ్ళీ నీరు లాగేసి గట్టిగా అయిపోతుంది.
హ్మ్. హుహు.
మళ్ళీ పొయ్యి మీద పెట్టక్కర్లేదు.
వేసిన పంచదార.
అమ్మమ్మ ఇది పౌడర్ అయిపోయింది, ఇంకా చల్లారిపోయింది. నెక్స్ట్ ఏం చేద్దాం?
sugar వేద్దామమ్మా.
ఎంత పడుతుంది sugar?
ఇప్పుడు ఇది గ్లాస్ పప్పు కదా, గ్లాసున్నర పంచదార వేస్తే బాగుంటుంది.
ఓకే.
నీకు తక్కువ కావాలంటే కొంచెం తక్కువ వేసుకో.
Next sugar మళ్ళీ కలిపేనా?
కలిపి గ్లాసు పావు వేసాను.
ఇప్పుడు ఇందులో పంచదార వేసింది కదా, గ్లాస్ పప్పుకి గ్లాసు పావు వేసింది. మీకు నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ వేసుకోవచ్చు. ఇంకా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
బాల్స్గా చుట్టేసి వేసేయడమే.
నెక్స్ట్ ఇది బాగా sugar కరిగిపోయాక కొంచెం ఇలాచీ వేసుకోవాలి, ఇలాచీ పౌడరు. తర్వాత బాల్స్లా చేసేసుకోవాలి దీన్ని. మేము బాల్స్ చేసుకొని మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా నేను బాల్స్ చేసుకున్నాను. అమ్మమ్మ ఇది కూడా ప్రిపేర్ చేసిండండి బయట కోటింగ్. ఇది ఒక కప్పు అదే ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం వేసింది. సేమ్ దోశ పిండిలానే చేసుకోవాలి దీని థిక్నెస్ అనేది. అమ్మ దీంతో దోశలు వేసుకోవచ్చా మిగిలిపోతే?
వేసుకోవచ్చమ్మా.
అంతే అండి, దీంతో దోశలు కూడా వేసుకోవచ్చట, 2 in 1. చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, జస్ట్ చిటికెడే. దోశ పిండికి సరిపడా సాల్ట్ అలా వేసుకోకూడదు, కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే ఈ విధంగా బాల్స్ చేసుకోవాలి. మా అమ్మమ్మ ఆయిల్ కూడా పెట్టేసింది. ఇది ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. ఈ పిండిలో ముంచి జస్ట్ ఆయిల్లో వేసేసుకోవడమే. ఈ పిండి కొంచెం పల్చగా ఉంటేనే బాగా వస్తాయండి boorulu. ఒక పిండి థిక్గా ఉంటే చాలా లావుగా ఉంటాయి, అదంత టేస్టీగా ఉండదు. ఒకటేసారి ఎన్ని వేసుకోవచ్చు అమ్మమ్మ?
దాన్ని నిండా వేసుకోవచ్చమ్మా.
చూడండి ఎంత క్రిస్పీగా అయ్యాయో. అన్నీ ఇదే విధంగా వేయించుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. గట్టిగా తిప్పేస్తే ఆ పూర్ణం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సో కొంచెం స్లోగా తిప్పాలి.
ఇగోండి గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇంకా తీసేసుకుందాము. ఇంకా మన పూర్ణం బూరెలు అయిపోయినట్టే. చాలా simple, జస్ట్ ఒక 25 minutes లోపే అయిపోయిందండి మొత్తం రెసిపీ అంతా. సో అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఎక్కువ టైం కిచెన్లో స్పెండ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు. అమ్మ, ఎందుకు విపరీతంగా దాహం అయితే వేస్తుంది చాలా.
ఆయిల్ దగ్గర ఉన్నాం కదమ్మా! ఆయిల్ దగ్గర ఉన్నప్పుడు వేస్తుంది.
ఆయిల్ దగ్గర ఉంటే ఆ దాహం వేస్తుందా?
ఆ! sweet తర్వాత ఆయిలు దాహం వేస్తుంది.
నాకు తినాలన్న ఫీల్ కూడా రావట్లేదు.
రాదు. తినాలని కూడా ఉండదు.
అందుకే నా వంట వాళ్ళు వీళ్ళు అది ఎవరు తినరు.
తినలేరమ్మా. భోజనం చేయలేరు ఆ వేళ. స్వీట్లు వండిన రోజు.
చాలా దాహంగా ఉంది నాకైతే. చూసారు కదండి boorulu ఎంత క్రిస్పీగా రెడీ అయ్యాయో. ఇది తినాలనుకున్నాను, కానీ దేవుడికి naivedhyam పెట్టాలి కదా, సో పక్కన పెట్టేస్తున్నా. ఎవరైతే ఇప్పటిదాకా పూజ చేయలేదో ఈరోజు ఖచ్చితంగా చేయండి. ఒకవేళ ఇవాళ కనుక కుదరకపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా స్టార్ట్ చేయండి. కంప్లీట్ healthy గా ఉంటారు అండ్ చాలా డబ్బు, చాలా wealthy గా కూడా ఉంటారు. చాలా మంచిది. ఈ అష్టైశ్వర్యాలు అన్నీ వస్తాయి.
అష్టైశ్వర్యాలు వస్తాయి.
సో అందరూ ఖచ్చితంగా మార్గశిర లక్షవారం ఖచ్చితంగా చేయండి. ఆ 4 వారాలు కనుక అవ్వకపోతే 5వ వారం పుష్యమాసంలో వచ్చే ఫస్ట్ లక్షవారం చేసేయండి. ఇంకా మా అమ్మమ్మ పూజకి వెళ్ళిపోతుందండి, మీకు ఒకసారి చూపించేస్తాను. ఇప్పటిదాకా వీడియో చూసారు కదా, ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి. అమ్మమ్మ ఇంక నువ్వు పూజకి వెళ్ళిపో.